లోకాం సంకల్పయంత దక్షిణాసహితాంబూలం సమర్పయామి. మంగళ నీరాంజన దీపం. ఎవరైనా ఒకరు గాలి గాలి లేని వాళ్ళు పట్టుకోండి. ఏకదంతం చతుర్హస్తం పాశమాంకుశధారిణం హస్తైర్భ్రాణం మూషకదుర్గం కల్లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైస్తు పూజితం మహాగణపతే నమః. వేదోక్త ఆనంద మంగళ కర్పూర నీరాంజన దీపం దర్శయామి. మంగళ పుష్ప నక్షత్ర తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూర్యః దివివ చక్షురాతదర్శిగుణాదో విపర్యవో జాగృవాస్తమింధతే. మంగళ ప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం విభావరే నమః.
ఓం విభావరే నమః.
ఓం ఆదిత్యై నమః.
ఓం ఆదిత్యై నమః.
ఓం దిత్యై నమః. ఈలోపు చిన్నగా మనం స్టార్ట్ చేసే ముందు మీకు తెలియదని కాదు, అంతటా కుంకుమార్చన చేస్తున్నారు, కానీ ఇక్కడ కొంచెం తెలుసుకుంటే మరి మనం ఇంకొకరికి చెప్పడానికి అవకాశం ఆహ్వానిస్తాము. అలాంటి విశేషంతో మనం పూజలు చేయాలి. చేస్తే కొన్ని గ్రహ దోషాలు కానీ గృహ దోషాలు కానీ ఏమైనా ఉంటాయి. నేను మొదటి నుంచి చెప్తున్నా, భక్తి అవసరం లేదు, శ్రద్ధ కావాలి. శ్రద్ధ లేకపోతే మనకు లేనిపోని కష్టాలు రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ఎప్పుడైనా మహాదుర్గాయై నమః. ధనలక్ష్మీ నమః. నానావిధ పరిమళ పత్ర కుంకుమాది విలేపనం సమర్పయామి. ఆ కుంకుమాన్ని దులుపుకోకుండా పుస్తకాలు పెట్టుకోండి. తర్వాత మీరు నుదుటిలో పెట్టుకోండి. కుంకుమాది విలేపనం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. పసుపు పెట్టండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. తర్వాత ఓం యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలాం సమర్పయామి, పుష్పైః పూజయామి. పుష్పం వేసి నమస్కారం.
జై ధనలక్ష్మి మాత. ఇక్కడికి ప్రతి వార వారము మేము కుంకుమ పూజలకు వస్తున్నాం. చాలా బాగా అనిపిస్తుంది. మాకు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నవి. మళ్ళీ మా ద్వారా ఇంకా ఒక 10 మందిని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ పూజారి కూడా చాలా బాగా మాకు సహకరించి మాకు పూజలు కూడా చాలా బాగా చెప్తున్నారు. మళ్ళీ మాకు తెలియని విషయాలు అంటూ ఏమైనా ఉంటే, తెలిసినవి తెలియని ఏమైనా ఉన్నా కూడా పూజారి గారు మాకు చాలా బాగా వివరించి చెప్తున్నారు. మమ్మల్ని చూసి కూడా చాలా మంది ఆసక్తిగా ఇక్కడికి వస్తున్నారు. ప్రతి వార వారము కుంకుమ పూజలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మళ్ళీ ఇంకొక విశేషం ఏంటిదంటే, ఇక్కడికి వచ్చిన వారందరికీ లక్కీ డిప్ తీస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి, రాని వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వారం చీర కానీ, అమ్మవారి ఫోటో కానీ అన్నీ వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా వస్తున్నాయి. అందరూ చాలా సంతోషపడుతున్నారు.